ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుతో ప్రజలకు తప్పనున్న తిప్పలు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభం. గన్నేరువరం మండలంలో గత 10 సంవత్సరాలుగా వైద్య సేవలు అందించడానికి కనీసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేక మండల ప్రజలు నానా అవస్థలు పడ్డారని, ఆ లోటును తీర్చడానికి నేడు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించినట్లు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. శనివారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. మండలంలోని మాదాపూర్, జంగాపల్లి, గన్నేరువరం, హనుమాజిపల్లి, గునుకుల కొండాపూర్ గ్రామాలలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గన్నేరువరం మండలం ఏర్పడి చాలా కాలం అయినప్పటికీ గత పాలకుల నిర్లక్ష్యంతో నిరుపేదలకు వైద్యం అందించడానికి కనీసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేకుండా పోయిందని, మరో 6 నెలల కాలంలో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి మండల ప్రజలకు వైద్య సౌకర్యం అందేలా చూస్తామని అన్నారు. రైతులు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.